అయితే ఇప్పుడు ఆల్రెడీ ఒకసారి మెయిల్ కన్ఫర్మేషన్ లింక్ వెళ్ళిందని వచ్చిన తర్వాత అదే మెయిల్ ఐడిని మళ్ళీ నేను కొడుతుంటే your mail ID is not activated అని పడుతుంది కదా పైన. సో అలాంటి సిచ్యువేషన్ లో మనం ఏదన్నా రీసెంట్ లింక్ ఏదన్నా పెట్టవచ్చు, అంటే VERIFICATION link మళ్ళీ పంపుకునే విధంగా. ఒకసారి రావట్లేదు కదా నాకు.
ఆల్రెడీ అది అడిగాను, రీసెంట్ మళ్ళీ పంపించేలా ఒకటి చేయమని అడిగాను.
అడిగారా? ఆ,
స్టార్టింగ్ లో మన దాంట్లో కొన్ని జరిగాయి, దానివల్ల ఆయన ఆలోచిస్తున్నాడు.
ఆ,
కానీ ఏదో ఒకటి చేస్తాను, ఒక 2 days time ఇవ్వండి అన్నారు.
అదే.
డెవలపర్ వచ్చిన కోసం పని నేను చెప్తానండి, చేద్దాం అన్నట్టు నేను మొన్ననే అప్డేట్ చేశాను మళ్ళీ అది.
అవునా, ఓకే అన్న. అదే అదే మనకి ఎందుకంటే ఇప్పుడు
మళ్ళీ కొత్త మెయిల్ ఐడి క్రియేట్ చేసి మళ్ళీ చేసి ఇదంతా కాదండి, అన్వెరిఫైడ్ కూడా చేద్దంటే అన్వెరిఫైడ్ లో కొంతమంది ఫ్రాడ్స్ ఉన్నారు కదండి, మళ్ళీ వాళ్ళందరూ యాక్టివ్ అయ్యే ఛాన్స్ ఉంటుందేమో అని చెప్పి అన్నాడు.
అవును అవును. అదే
సో కానీ ఇప్పుడు దానివల్ల ప్రాబ్లం అవుతుంది, చేయమని చెప్పి ఆల్రెడీ చెప్పాను, చూద్దాం ఏమవుతుందో.
అదే అదే మనకి ఏదైతే ఆఫర్స్ ప్యానెల్లో ఉంది కదా, మనకి లాగిన్ సక్సెస్ఫుల్ గా లాగిన్ అయ్యేంత వరకు అక్కడ రీసెంట్ VERIFICATION link అని పడుతూనే ఉంది అక్కడ.
recent వస్తానే ఉంటుంది. అవును,
అట్లా ఏదైనా ఉంటే అదొకటి ఉంటే
అదే ఇమ్మన్నాను నేను కూడా.
అదొకటి అన్నప్పుడు మనకి KXCHANGE లో పాన్ కార్డ్ అప్లోడ్ చేయడానికి ఎక్కడ కాలం లేదు కదన్నా, ఎక్కడ ఎట్లా?
అది ఇవ్వలేదు పాన్ కార్డ్ అంటే ఐడి ప్రూఫ్ దగ్గర వాళ్ళు ఏదైనా ఐడి ప్రూఫ్ పెట్టేలా ఇచ్చాము.
ఓకే ఓకే
సో కేవైసీలోనే మళ్ళీ వాళ్ళకి నెక్స్ట్ పాన్ కార్డ్ అప్గ్రేడ్ అని చెప్పి వస్తుంది, అక్కడ వాళ్ళ పాన్ కార్డ్ నెంబరు ఇవ్వాలి.
ఓకే ఓకే అదే ఓకే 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 అన్న. ఓకే, అదే ఇవే ఈ రెండు డౌట్స్ అడుగుదామని చేశాను.
ఓకే ఓకే
ఓకే అన్న, ఓకే.
సరే అండి.